సార్, ఇక్కడ ఒక చిన్న పర్సనల్, అంటే if you don't mind, ఎందుకంటే చాలా పుస్తకాల్లో చాలా మంది రాశారు. అంటే ఉపేంద్ర గారి పుస్తకంలో చూశాను నేను, భాస్కరరావు గారి పుస్తకంలో, ఇంకా ఒకటి రెండు పుస్తకాల్లో. అంటే ఎన్టీ రామారావు గారికి మీకు ఏదో చిన్న భేదాభిప్రాయం వచ్చింది పార్టీ పెట్టిన రోజుల్లోనే, దాంతో మీరు అలిగి మద్రాసు వెళ్ళిపోయారు, తిరిగి పార్టీ గెలిచిన తర్వాత వచ్చారు అని వాళ్ళు రాశారు. కానీ మీరేమో ఫ్యూ డేస్లోనే మళ్ళీ ఎన్టీ రామారావు గారు వచ్చి నన్ను మళ్ళీ పిలిచారు అని రాశారు. ఏంటిది దానికి?
అదేంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, భాస్కరరావు, రత్తయ్య, నారాయణ వాళ్ళని విసిరిగొట్టేళ్ళనే, నాది కొంచెం బ్లడ్ ఎమోషనల్ను, యంగ్ బ్లడ్.
అప్పుడు యంగ్ కదా.
అది ఈ రకంగా అలగటం అంటారా, లేకపోతే కోపించుకోవటం అంటారా, లేకపోతే డిస్ప్లేస్ చూపించడం అంటారా, రెండు సార్లు మూడు సార్లు జరిగింది నాకు ఈ మధ్యలో. ఎందుకంటే మేమేమో వెళ్ళి తిరుగుతూ ఉండేవాళ్ళం కదా, తిరిగి సెలక్షన్ సెలక్షన్ అంటే సెలక్షన్ కాసం కాదు, వాడు పని చేస్తున్నాడు అనేటటువంటి చెప్పాలి కదా. మీరు లేకపోతే ఎవరు తిరిగింది ఎందుకు? పని చేయించాలి, చేయించిన తర్వాత వాడు చేశాడని చెప్పాలి. ఇది కదా యాక్టివిటీ. నాకైతే నేను యాక్చువల్గా నేను నేను నిలబడాలని లేదు, నేను నిలబడకుండా నిలబడలే నేను యాక్చువల్గా ఫస్ట్. తర్వాత అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత నేను పోయి మళ్ళీ బిజినెస్ చేసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం.
ఆయనకి సహాయం చేయాలి
అందుకనే చంద్రబాబు దగ్గర కూడా వెళ్ళి నేను తిరుపతి మహానాడుకు ముందు నిజాం కాలేజీ మీటింగ్ అయిన తర్వాత వెళ్ళి ఆయన్ని, మాకు ఇంట్రెస్ట్ లేదు, మీకు అనుభవం ఉంది, పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరుంటే ఆయనకి యాక్టివిటీస్ని ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది, మీకు కూడా మంచిది అనేటటువంటి చెప్పాను. అయితే అంత ధైర్యం చేసేటటువంటి ఆలోచన చేయటం అనేది వాళ్ళకి అర్థం కానటువంటి సందర్భం వాళ్ళకి మేము అసెస్ చేసాం. అందువల్ల నాకు ఎంతసేపు నేను I feel I I owe authority in the party or responsibility or is mine అనేటటువంటిది, ఇట్లా జరగాలి, ఈ రకంగా ఉంటేనే ఈ పార్టీ అనేది ఆయన అనుకుంటాడో లేదో నేను ఇంకా ఎక్కువ అనుకునేవాడిని.
అంటే your only interest is to ensure party's victory.
ఆ పార్టీ విక్టరీ కాదు, వ్యవస్థని మార్చడంలో ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ కాబట్టి దీనికి మన పాత్ర ఎంతవరకు అని అంటే అంతవరకు చేసి వదిలేయాలి. తర్వాత ఇక నడ పరిపాలన చేయడం అనేది నేను నన్ను ఫీల్ అవ్వలేదు నేను.
మరి ఎక్కడొచ్చింది మీకు ఆయనకి డిఫరెన్స్?
సో సో నాకు బాగా గుర్తులేదు కానీ నేను ఇలానే ఏదో ఇష్యూస్లో రామోజీరావు గారికి మాకు ఒక ఇదేంటంటే, రామోజీరావు గారు ఇట్లా ఆపరేట్ చేస్తారు, ఇట్లా ఉంటుంది మాకు తెలియదు. ఆయన ఏదో పేపర్ పెట్టాడు, పేపరు వాళ్ళ సహాయం పొందుతున్నాము అని అనుకుంటాం. కానీ రామోజీరావు గారికి బ్యాక్గ్రౌండ్ నుండి నడపాలి అనేటటువంటిదో, లేకపోతే ఆయన ఎమ్మెల్యేని సెలెక్ట్ చేయాలనేటటువంటిది ఉందో అనేది మాకు తెలియదు. అది కమ్యూనికేషన్ లేదు మాకు. అప్పుడు మేము నాకు గుర్తున్నంత వరకు వైజాగ్లో ఒక క్యాండిడేట్స్ని ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్స్ వైజాగ్ అంటే రెండు మూడు సీట్లు ఉంటాయి కదా, వాటిని చలమేశ్వరం మేము సజెస్ట్ చేసాం. అక్కడ వాళ్ళు పనికొస్తారు, భావజాలం కానివ్వండి, లేకపోతే చేయగలరు అనేటటువంటిది అభిప్రాయం వచ్చి చెబుతూ ఉంటే రామోజీరావు గారు వైజాగ్లో అప్పటికే ఆయనకి ఉంది ఎస్టాబ్లిష్మెంట్ అంతా ఉంది, ఉండి ఆయనకి వాళ్ళతోటి వ్యతిరేకం ఉందని మాకు తెలియదు. మేము చెప్పినటువంటి వాళ్ళతోటి ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఎవరో
అంటే మీరు ప్రపోజ్ చేసిన వాళ్ళు ఆయనకి
ఆయన ఏం చెప్పారో తెలియదు. చెప్పి ఇది ఇదని చెబితే మేము కూడా ఉండేవాళ్ళం. చెప్పి అసలు మమ్మల్ని అసలు ఇన్వాల్వ్ కానివ్వకుండా మమ్మల్ని దూరం చేసేటటువంటి ప్రక్రియ చేశారు. పాపం రాదా మరి ఇంత జరుగుతూ ఉన్నప్పుడు మేమేమి తప్పు కాదు కదా చేసేది, పార్టీ కోసమే కదా. సో తర్వాత నాకు అర్థమైంది ఆయనకి వాళ్ళు వ్యతిరేకం అంట, వాళ్ళు లేకపోతే వాళ్ళతోటి ఏదో వాళ్ళు ఏదో బిజినెస్ కొద్దిగా చేసేవాళ్ళు లేకుంటాను, ఈయన బిజినెస్ ఆయన బిజినెస్కి ఏదో తేడా వచ్చినాయి. సో మమ్మల్ని దూరంగా పెడితే మరి మాకు కోపం కదా, కొంచెం నేను వెళ్ళిపోయాను. నేను
అంటే మిమ్మల్ని ఇన్వాల్వ్ అవుతున్నారా?
తెలుసుద్ది కదా మనకి. ఇప్పుడు వాళ్ళు మీటింగ్ లోపల వీళ్ళు ఇప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్ అన్నప్పుడు బయట ఉండమంటే చాలు చాలు కదా,
అది మీరు హర్ట్ అయ్యి మీరు వేరే
అయిపోతావు కదా నాగని పని అని చెప్పి నేను నేనేమన్నా నాకు అవసరం వచ్చానా నేను అని చెప్పి నేను మా కాపురం మద్రాసు అప్పుడు సరవణ మలయాళ స్ట్రీట్ దాంట్లో పైన ఒక అద్దెంట్లో ఉండేవాళ్ళం. నేను పోయి నేను పోయి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే రెండో రోజు మూడో రోజు పొద్దున్నే ఆరు గంటలైంది. నేను కళ్ళు దులుపుకుని లే లేచి వచ్చా. మా హాల్లో ఎన్టీ రామారావు గారు కూర్చుని ఉన్నారు. ఆయనే మద్రాసు వచ్చి కారు నడుపుకుంటూ, ఆయన సొంతగా కారు నడుపుకుంటూ, డాడ్జ్ కారు ఉండేది, గ్రీన్ కారు, ఓల్డ్ డాడ్జి, ఆ కారు నడుపుకుంటూ మా ఇంటికి వచ్చి రా నువ్వు మళ్ళీ అని ఆయన కోరటం అనేది
అదేంటి కొన్ని బుక్స్లో అట్లా రాశారు, మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చారు.
అది అది ఒక స్టేజీ. తర్వాత ఇంకొక స్టేజీ, తర్వాత స్టేజీలో యాక్చువల్గా మళ్ళీ తర్వాత ఇట్లానే ఏదో జరిగింది, నేను లేను. తర్వాత అప్పటికి ఇంకా ఎలక్షన్ అవలా, జనవరి ఇప్పుడు జనవరి నైన్త్నేమో ప్రమాణ స్వీకారము, మూడో ఎప్పుడో రెండో
ఐదో తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి.
రిజల్ట్స్ వచ్చినాయి అప్పుడు. సో ఇక ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది, ఏది సెలక్షను. యాక్చువల్గా సెలక్షన్ అప్పుడు నన్ను దూరంగానే చెప్పాను కదా, ఈ కారణాల వలన సరే పెట్టారు. నేనే మళ్ళీ తర్వాత మాత్రం నేనే ఎమ్మటే వచ్చేసాను. నేను వచ్చేసాను కానీ అంత ఇదిగా లోపలికి వెళ్ళేవాడిని కాదు.
నా లిమిట్స్ ఏంటి అనేటటువంటి చూసినాడు. మా ఫాదర్ ఉండేవారు, మా ఫాదర్ మాత్రం వెళ్తూ ఉండేవారు. మా ఫాదరు ఆయనకు బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఆయన ఒక ఆయన నారపరెడ్డి గారిని కూడా కలిసి, నారపరెడ్డి గారు రమ్మంటే రాలా అప్పుడు. యాక్చువల్గా నారపరెడ్డి గారు బాగా క్లోజ్గా ఉండేవారు, ఆయన మంత్రి ఆల్రెడీ అక్కడ. సో ఆయన తోటి కొన్ని పేర్లు అయ్యి ఆయన తీసుకెళ్తూ ఉండేవారు, అవి అవి చేస్తూ ఉండేవారు. అప్పుడు పర్చూరు వచ్చేటప్పటికి పెద్ద ఆయన అడిగారు, బాబు పేరు రాయమంటారా లేకపోతే ఎట్లాగా, లేకపోతే మీరన్నా అని. మా నాన్నగారేమో మా కజిన్ బ్రదర్ ఒక చౌదరి గారిని ఆయన పేరు రాశారు. అట్లా అయింది అది. ఇది దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక అంటే నాకు ఉండేటటువంటిది ఏంటంటే, నాకు ఒక ఈగో, లేకపోతే నాకు ఒక అహంకారం అంటారో, లేకపోతే కొరతనం అంటారో, ఏదో రకంగా ఆ రకంగా కొద్దిగా దూరంగా ఉన్నాను. దాన్ని ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళలేదు కాబట్టి వ్యతిరేకంగా ఉండేటటువంటి బ్యాచ్ ఒక బ్యాచ్ ప్రచారం చేసి ఆ జర్నలిస్టులు బ్యాచ్ ఉంటారు వాళ్ళు, వాళ్ళతో చెప్పిస్తే అది నాకేమో ఈ ఇట్లా ప్రచారం చేసేటటువంటి తెలీదు నాకు. మనం ఏదో చేస్తూ ఉంటాము, మనం చెప్పుకుంటాం, అవ్వలేదు అయింది అనుకుంటాము, మనం కూర్చుంటాం. కానీ అసలు తెలియదు కదా మనకి.
నేవుగా ఉండేవాళ్ళు అప్పుడు.
ఇప్పుడు ఆ తెలిసినట్టయితే ఇట్లుండేది కాదు, ఇంకో రకంగా ఉండేది.
సరే, అంటే రామోజీరావు గారు కూడా ఆ రోజు ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఒక సర్వే చేయించి బెస్ట్ క్యాండిడేట్స్ ఎవరనే దాని మీదే ఆయన కూడా ఒక మంచి వ్యవస్థనే వ్యవస్థనే ఒక మంచి వాళ్ళని ప్రమోట్ చేయాలనే దీంతోనే ఆయన కూడా ఉద్దేశంతో తర్వాత ఈ లిస్టుకి ఆ లిస్టుకి కూడా
తెలియదు అంతే కదా. ఇప్పుడు ఈ తెలియదు, తెలిసినట్టయితే ఆయనతో కూర్చునేవాళ్ళం అసలు. అర్థమైంది మీకు? ఆయన పేపరును అది చేస్తున్నాడు కానీ ఈ దీంట్లో ఇన్వాల్వ్ అవుతాడనేది నా మాకు నాలాంటి వాళ్ళకి ఆ అనుభవం లేనటువంటి వ్యవహారం అది.
తర్వాత మీకు తెలుగు యువత ఇచ్చారు కదా, తెలుగు తెలుగు
ఎందుకంటే పెద్ద ఆయన ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను ఎక్కడ తిరుగుతా లేకపోతే ఏమంటే, ఎందుకంటే ఆయన నేను రాష్ట్రం అంతా తిరుగున్నాను, ఎవరెవరు ఏంటనేది తెలుసు కాబట్టి వాళ్ళని పికప్ చేయాలంటే ఇతనే కరెక్టు అని నన్ను తీసుకొచ్చి ఆ బాధ్యత తీసుకోమన్నారు. తర్వాత ఆ పాయింట్ మీరు అడగలేదు కానీ అలా వద్దు అనుకున్నటువంటి వాడిని ఎలా కంటిన్యూ అయినటువంటి చాలా పెద్ద పెద్ద ప్రశ్న. That is very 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 crucial. అక్కడ ఎలక్షన్ అయిపోయింది, చీఫ్ మినిస్టర్ అయిపోయాడు, పాసదారి ఎపిసోడ్ సరే అదనుకోనండి. పార్టీలు వచ్చే అప్పుడు తర్వాత వచ్చే పార్టీలో చేరినవాడు చంద్రబాబు అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, లేకపోతే ఉండండి, కాంగ్రెస్ వ్యవస్థ జారుతుంది ఇక్కడ అనేటటువంటి
కాంగ్రెస్ కల్చర్ మళ్ళీ వస్తుంది అనేది.
ఎందుకంటే చేరేటటువంటి ఇంకా ఆయన ఒక్కడే కాదు, చాలామంది వ్యతిరేక వస్తున్నారు. వీళ్ళందరి మీదే కదా మనం తిరుగుబాటు చేసింది.
ఫైట్ చేసింది.
ప్రజలు వాళ్ళు వద్దనే కదా, ఆ వ్యవస్థను వద్దనే కదా, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టడం అనేటటువంటిది ఎంతవరకు సబబు అని నేను చలమేశ్వర గారు చలమేశ్వర మేమంతా కూర్చుని డిస్కస్ చేసి మనం ఉంటే దాన్ని ఏదన్నా మనం దీన్ని కంట్రోల్ చేయగలమేమో కానీ లేకపోతే ఎమ్మటే రాజ్యసభ వచ్చింది. రాజ్యసభ వచ్చినప్పుడు ఆ పేర్లు చూస్తే రాజ్యసభ మామూలుగా లేవు. కాంగ్రెస్ వచ్చినప్పుడు రాజ్యసభ పేర్లు రాసి ఉన్నాయి ఇక్కడ. అంటే దాని దగ్గర పోయి ఫైట్ చేసాం, మేము ఉన్నాం కాబట్టి ఫైట్ చేసాం. అప్పుడే లక్ష్మణ, అప్పుడే మన రెడ్డి గారు గవర్నర్ మన సత్యనారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ మనం తీసుకొచ్చాం.
గవర్నర్ చేశాడు సత్యనారాయణ. లక్ష్మణ్ గారి విషయం నాకు తెలుసు, మీ మీ సెలక్షన్ అది.
లక్ష్మణ గారు ఈయన కూడా అంతే, ఎవరైతే లోకదళ్ళు లేకపోతే ఇట్లా ఉన్నారో యాంటీ కాంగ్రెస్ ఉన్నారో వాళ్ళని ప్రిఫర్ చేసి తీసుకొచ్చి లాస్ట్ మినిట్లో మార్చేసాం. అప్పుడు లక్ష్మణ గారు దానికి కూడా అబ్జెక్షన్ అయితే మళ్ళీ దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి అది ఓటర్స్ ఇస్తూ అది అంతా తయారు చేయించి
లాస్ట్ మూమెంట్ వరకు అయింది కొంచెం.
లాస్ట్ తీసుకొచ్చాం.
భుజంగరావు గారి ఫ్రెండ్ అనుకుంటా ఆయన,
భుజంగరావు సోషలిస్టు, ఆయన బ్యాక్గ్రౌండ్ సోషలిస్టు, ఆయన క్లీను, ఆయన ప్రొఫెసరు, చాలా Simple man ఆయన.
simple simple person. కానీ ఒక మంచి మెసేజ్ అయితే వెళ్ళింది అప్పుడు ఆయన సెలక్షన్లో.
మరి అంతే కదా, దానికోసమే కదా మా మాదంతా అటువంటి మెసేజ్ ఉండాలి, అంతేగాని దానికి వ్యతిరేకంగా మనం ఏదైతే వ్యవస్థను వద్దనుకున్నామో ఆ వ్యవస్థ మళ్ళీ వస్తుంది అనేటటువంటి మెసేజ్ వెళ్ళకూడదు. దీనికోసం అని చెప్పి నేను మళ్ళీ I state back with కాన్షియస్గా ఇక ఇక ఉన్నామన్నప్పుడు ఎమ్మెల్యే అవ్వాలి అంటే మా నాన్నగారికి బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా హనుమంతరావుని మార్పిచ్చేసి మనం